శత్రుజిత్తు బహుకాలం పాలన చేశాడు. ఋతుధ్వజుని తండ్రి బహుకాలం పాలించాడు. ఆ పాలించుతున్నంతకాలం యువరాజుగా తండ్రికి సహకరిస్తూనే ఉన్నాడు ఋతుధ్వజుడు. తండ్రి కాలధర్మం చెందిన తర్వాత అందరూ ఋతుధ్వజనే పట్టాభిషిక్తుని చేశారు. ఆ పట్టాభిషిక్తుడి చక్కటి పాలన తండ్రి వలనే అందించాడు ఆయన. ఆ పాలన విధానం ఎలా ఉన్నదంటే సమ్యక్ పాలయితస్తస్య ప్రజాపుత్ర నివౌరసాన్ అంటూ సనాతనంగా రాజర్షులు ఈ దేశాన్ని ఎలా పాలించారో అదేవిధంగా చక్కటి పాలన అందించాడు ఆయన. కొంతకాలానికి మదాలసకు సంతానం కలిగే ఋతుధ్వజ మదాలసలకు. అందులో మొదటి పుత్రుడికి విక్రాంతుడు అని తండ్రి పేరు పెట్టాడు. మరి కొంతకాలం తర్వాత మరొక పుత్రుడు కలిగాడు, ఆయనకు సుబాహు అని పేరు పెట్టారు. అలాగే మరికొంతకాలాన్ని మూడవ పుత్రుడు కలిగాడు, ఆయన శత్రుమర్దనుడు అని పేరు పెట్టారు. ఇక్కడ చిత్రం ఏంటంటే ఏ పుత్రుడికి ఏ పేరు పెడుతున్నా అతడు ఉత్సాహంతో పేరు పెట్టి ఒకవైపు భార్య వైపు చూస్తున్నట్టు ఒకసారి చూడగానే నవ్వు నవ్వుతుంది ఆవిడ, ఏం మాట్లాడట్లేదు. ఆ నవ్వులో ఏదో భావం దాగుందని మాత్రమే అనిపిస్తుంది కానీ చర్చ చేయలేదు ఈయన. ఈ పేరు బాగుందా అంటే చిన్న నవ్వు నవ్వుతుంది అంతే. అలా మొత్తం ముగ్గురు సంతానానికి మూడు పేర్లు, విక్రాంత, సుబాహు, శత్రుమర్దన అని పేరు పెట్టారు. కొంతకాలానికి నాలుగో సంతానం కలిగింది. అప్పుడు పేరు పెట్టేటప్పుడు మాత్రం నేను ఎప్పుడు పేరు పెట్టినా నవ్వుతున్నావు, ఈసారి పేరు నువ్వే పెట్టుకో అన్నాడు ఆయన. అప్పుడు భార్య పేరు పెట్టిందిట, అది నవ్వుతూనే అలర్క అని నామం చేసిన ఇద్దరికి. ఇది అలర్కుడు. అలర్కాయ ప్రహ్లాదాదిభ్య ఊచివాన్ అంటూ మనం భాగవతంలో శ్లోకం చెప్పుకున్నాం. ప్రహ్లాదుడికి బోధించాడు, అలర్కుడికి బోధించాడు. ప్రహ్లాద బోధ అయిపోయింది, ఇప్పుడు అలర్క బోధ ఉంది. అంటే అలర్కుడు ఇప్పుడు మన ప్రధానం. అలర్క అంటే ఒక్కసారి ఆశ్చర్యపోయి చూశాడు ఈయన తండ్రి, ఈ పేరు పెట్టేమిటి అన్న ప్రశ్నార్థకం అందులో ఉంది. తర్వాత ఆవిడ వివరిస్తుందిలేండి ఆ పేరులో ఉన్నటువంటి విశేషం. అలర్క అనగానే ఇది సంస్కృతంలో బాగుంది, ఈసారి పిల్లలు కలిగితే ఆ పేరు పెట్టుకోవాలని ఇప్పటి నుంచి రాసుకోకండి, దాని అర్థం తర్వాత తెలుస్తుంది. ఇంతవరకు విక్రాంత, సుబాహు, శత్రుమర్దన పేర్లు బాగానే ఉన్నాయి. అలర్క పేరు పెరగానే ఒక్కసారి భయకంపితుడయ్యాడు తండ్రి, ఇలాంటి పేరు పెట్టిందేమని. కానీ ఆమెకి మాట ఇచ్చాడు ఒకటి, పైగా ఆ మాటను గౌరవిస్తున్నాడు. ఇది ఏనాటి యుగాల నాటి కథ, అది మరువ్వద్దు. ఆ సమయంలో మదాలస యొక్క పాత్ర వైచిత్రం చాలా విశేషం. అంటే సనాతన ధర్మంలో స్త్రీకి ఎటువంటి ఉదాత్తత ఉన్నది అనేటువంటి చెప్పే పురాణ గాథలు చాలా చాలా ఉన్నాయి. అందులో మదాలస ఒకటి. ఇలాంటి చరిత్ర మనం తెలిసినట్లయితే ఈ భూమి మీద ప్రాచీన కాలం నుంచి స్త్రీకి గౌరవాన్నిచ్చే ఒకే ఒక్క మతం సనాతన hindu dharmam అని అంగీకరించి తీరుతామండి. ఇలాంటి పాత్రలు ఎన్ని కనబడతాయో స్త్రీ యొక్క ఔచిత్యాన్ని చెప్పే పాత్రలు అద్భుతమైన మనకు గోచరిస్తాయి. అలాగే మనం వెతికితే రామాయణంలో, భారతంలో, భాగవతంలో అన్ని చోట్ల కనబడతాయి. కానీ పురాణాల్లో స్త్రీ పాత్రల యొక్క ఔన్నత్యాన్ని పరిశీలించాలంటే మార్కండేయ పురాణంలో రాజ్యాలను నిన్నటువంటి ఒక మహారాణి కథ ఉంటుంది. ఇలాంటివి ఎన్నో గోచరిస్తాయి. ఇప్పుడు ఈ మదాలస గొప్ప వ్యక్తిత్వం కలిగిన తల్లి. మొత్తానికి నాలుగో కుమారుడికి అలర్కుడు అని పేరు పెట్టారు.
ఈ కథ చెప్పి ఆపాడెవరు? వేదధర్ముడు. వేదధర్ముడు ఈ కథ చెప్తూ ఉన్నాడు. వేదధర్ముడు దీపకుడికి ఎలా చెప్తున్నాడు అంటే, సుమతి తన తండ్రికి చెప్తున్నాడని చెప్పాడు. నేను మనం మరువద్దు, పితాపుత్ర సంవాదంలో వస్తుంది ఇక్కడ. ఆ సుమతి చెప్తున్నాడని చెప్పి వేదధర్ముడు సందీపకుడికి చెప్తూ ఉన్నటువంటి విషయం ఇక్కడ ఇలా చెప్పి ఎప్పుడైతే ఆపాడో అప్పుడు తర్వాత అడుగుతూ ఉన్నాడు మహానుభావుడు దీపకుడు, విశ్వేశ్వర ప్రసాదాద్యా లబ్ధా నాగేన కన్యక సామాన్యాన భవేత్ సాహి మృత్యుంజయవచో యథా. మొత్తానికి మదాలస సామాన్యురాలు కాదు, అది విశ్వేశ్వరుని యొక్క ప్రసాదం చేత నాగరాజుకు కుమార్తెగా లభించినటువంటిది. పైగా మృత్యుంజయుడు వాక్కు అమోఘం కదా. ఎందుకంటే నిన్న మనం చెప్పుకున్న యోగిని యోగమాతాచ బ్రహ్మ విద్యాపరాయణ, అది మదాలస యొక్క వ్యక్తిత్వం. ఒకటి శాంతి క్షాంతి కలిగినటువంటి వ్యక్తిత్వం, దానికి తోడు ఆవిడ యోగిని యోగమాతాచ బ్రహ్మ విద్యాపరాయణ అన్నారు. అటువంటి ఆమె ఎందుకు ఈ పేరు పెట్టింది, తర్వాత ఏం చేసింది అనేది తెలుసుకోవాలన్న కుతూహలాన్ని శిష్యుడు తెలియజేశాడు. గురువు అప్పుడప్పుడు ఎందుకు విరామం ఇస్తాడంటే శిష్యుడి శ్రద్ధ ఎలా ఉందో పరిశీలించడానికి. ఇంకా అయిపోయింది కదండి అని చూడకుండా ఉత్సాహంతో వింటూ ఉన్నాడు అతను. చరితం శ్రోతుమిచ్ఛామి ప్రసీద ద్విజసత్తమా, నాకు ఆ చరిత్రను ఇంకా వినాలనుంది చెప్పు అంటే, ఆ విక్రాంతుడు కలిగినప్పుడు ఆ తల్లి ఉయ్యాలలో ఆ విక్రాంతుని ఊపుతూ పాడిన జోలపాట ఒకటి ఉందయ్యా చెప్తున్నాను అన్నాడు. అసలు ఈ జోలపాటకు వ్యాఖ్యానించుకుంటే ఒక 2 రోజులు గడుస్తుంది. ఈ జోలపాట అంతా బోధే. మనం నిన్ననే చెప్పుకున్నాం, ఇది టఫ్ సబ్జెక్టేనా, ఇది జ్ఞానం కోసమే, జ్ఞానార్థులకు మాత్రం పనికొచ్చేటువంటి గొప్ప విషయం. ఎందుకంటే దత్తుడంటేనే జ్ఞానం చెప్పడానికి వచ్చాడు. జ్ఞానం చెప్పే వరకు ఊరుకోడు ఆయన, జ్ఞానం అందుకునే వరకు ఊరుకోడు. అందుకే కథలు అనేటువంటి కోశముల లోపల జ్ఞానమనే అమృతాన్ని నింపి ఉంచాడు మహానుభావుడు. అందుకే ప్రతి బోధ, ప్రతి ఉపదేశం, ఎందుకంటే యోగాదేశకరో విభూహు అని దత్తాత్రేయుని యొక్క నామాల్లో ప్రధాన నామాలు రెండున్నాయి. అని యోగాదేశకరుడు, యోగమని ఆదేశించడానికే అవతరించిన మహానుభావుడు. ఆదేశమన్నా ఉపదేశమన్నా కూడా బోధ కిందకి వస్తున్నది, కానీ యోగాన్ని బోధించడానికి వచ్చాడు. అందుకే దత్తాత్రేయ చరిత్రలో మదాలస విక్రాంతుడిని ఉయ్యాలూపుతూ పాడుతున్నటువంటి అద్భుతమైనటువంటి మదాలస విక్రాంతుడిని ఉయ్యాలూపుతూ పాడుతున్నటువంటి పాట. శుద్ధోసి రే బాల నతేస్తి నామా కృతం హి వై కల్పనయాధునైవ పంచాత్మకం దేహమిదన్నతేస్తి త్వంచాస్య రే రోదిషి కస్య హేతోః. మొత్తం పుత్రుల పేర్లని చెప్పిన తర్వాత మొదటి పుత్రుణ్ణి ఉయ్యాల్లో పెట్టి ఎలా ఊపుతున్నదో అనే జోలపాట చెప్తున్నారు. ఈ జోలపాట విశేషం ఏంటంటే, ఏడుస్తుంటారు పిల్లలు సహజంగా, చిన్నపిల్లలు కదా, పసిపిల్లలు ఏడుస్తారు సహజంగా. ఏడుస్తూ ఉంటే ఎందుకురా ఏడుస్తావు రే బాలా, ఎందుకు ఏడుస్తున్నావు, రే రోదిషి కస్య హేతోహో, ఏ కారణం చేత ఏడుస్తున్నావు నువ్వు? అసలు ఏడవడానికి కారణమేమున్నది? ఈ దేహం చూసి ఏడుస్తున్నావా? ఆ దేహం నువ్వు కాదు. పంచాత్మకం దేహమిదన్నతేస్తి, పంచభూత వికారమైనటువంటి దేహం నువ్వు కాదు.
నీ పేరుంటావా, ఈ పేరు పట్టుకుని ఈ దేహం, ఈ రెండే కదా నువ్వు. ఆ పేరు కల్పనయా అధునైవ కృతం, నీ కల్పించబడి పెట్టబడింది కానీ ఆ పేరు కూడా నీది కాదు. అంటే ఏ రూపమో ఏ నామముందో ఆ రెండు నువ్వు కావు. అంటే వేదాంత విద్య ఏదో వృద్ధులయ్యేకి తెలుసుకోవచ్చు అని మనం సిద్ధాంతం చేసేసుకున్నాం. అందుకే సరియైన వయస్సులో వేదాంతం వినబడితే వినకూడనట్టు ఆమదం తాగినట్టు ముఖం పెట్టేవాళ్ళు కూడా ఉంటారండి ఇక్కడ. అలాంటిది పసిపిల్లాడికి ఉయ్యాలూపుతూ ఉగ్గుపాలతో వేదాంత విద్య బోధించిన తల్లి మదాలస. కానీ బ్రహ్మ విద్య ఎప్పుడు నేర్చుకోవాలి? అది నిన్ననే మనం చెప్పుకున్న పితాపుత్ర సంవాదంలో గ్రహించగలిగి బుద్ధి వికసిస్తున్న దగ్గర నుంచి నేర్చుకోవాలి. అసలు పాటలాగా నేర్పేసిందండి మొత్తం. అలా పాటగా పట్టి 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 జ్ఞానం అందుకుంది. భారతీయ సంస్కృతిలో అది గొప్ప విశేషం. అనేక జానపద గీతాల్లో కూడా వేదాంతాన్ని బాల్యం నుంచి శ్రమజీవుల నుంచి పాడుకునేటువంటి సంస్కృతి మనకు పరంపరగానే ఉన్నది. ఎందుకంటే జీవుడు దానితోనే తరిస్తాడు గనక. శుద్ధోసి రే బాల ప్రారంభమే గొప్పగా చేస్తున్నది ఇక్కడ. నీ అసలు స్వరూపం శుద్ధము. శుద్ధం బుద్ధం అపాప విద్ధం అని ఉపనిషత్తు చెప్తున్నది ఇక్కడ. శుద్ధం అంటే నిర్మలమైనటువంటిది, పైగా బుద్ధం అంటే కేవల చిత్స్వరూపం, చైతన్యము, జ్ఞానస్వరూపమైనటువంటిది. అపాప విద్ధం ఏ దోషము లేనిది నీ స్వరూపము. ఈ మాట వినడానికే చాలా బాగుంది కదండి. నువ్వు శుద్ధుడివి, ఏ దోషం లేనివాడివి, జ్ఞానము నీ యొక్క స్వభావము, ఆనందము నీ యొక్క స్వరూపము అని చెప్తూ ఉంటే ఎంత బాగున్నది. అర్థమవడం మాట తర్వాత పొగుడుతున్నట్టు కూడా అనిపిస్తున్నది కనీసం. నీ యొక్క అసలు తత్వం అది. అంటే ఆత్మ యొక్క అసలు తత్వము శుద్ధము. దుఃఖానికి కారణమే దేహం ఉన్నదే, అది నీ స్వరూపమే కాదు, ఇంకెందుకు ఏడుస్తున్నావు? అందుకే పంచాత్మకం దేహమిదన్నతేస్తి త్వంచాస్య రే రోదిషి కస్య హేతోహో. ఎందువల్ల ఏడుస్తున్నావు నువ్వు? పైగా నవే భవాన్ రోదితి విశ్వజన్మ, పైగా నువ్వు సామాన్యుడు కావు.